ఆయన చెప్పిన మాటలు అందరి గుండెలను తాకుతున్నాయి నీవు లేకపోతే ఇవేవి ముఖ్యం కావంటూ ఆయన చెప్పిన తీరు ఆయనకు భార్యపై ఎంత ప్రేమ ఉందో తెలుపుతుంది ఎక్స్ డ్రాగన్ వ్యోమ నౌకలో ఇతర దేశ వ్యోమగాములతో కలిసి ఆయన బుధవారం జూన్ ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటలకు అంతరిక్షంలోకి బయలుదేరారు ఈస్రో నాసా సంయుక్తంగా ఈ యాత్రను చేపట్టాయి ఈ యాత్ర మొదట మే ఇరవై తొమ్మిదిన ప్రారంభం కావాల్సి ఉండగా వాతావరణ పరిస్థితులు సాంకేతికత సమస్యల కారణంగా ఆరుసార్లు వాయిదా పడింది ఈ సుదీర్ఘ నిరీక్షణ కాలంలో ప్రయోగానికి కొన్ని గంటల ముందు సుభాంశు శుక్ల తన భార్య కమనా శుభాను ఉద్దేశించి ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు సాధారణంగా అంతరిక్షంలోకి వెళ్లే ముందు వ్యోమగాములను ప్రత్యేకంగా ఉంచుతారు శుభాంశు శుక్ల కూడా కొన్ని రోజులు ఒంటరిగా గడిపారు ఇక ఈ ఒంటరితనం రాబోయే యాత్రకు సంబంధించిన ఉత్కంఠ మధ్య శుభాంశు శుక్ల ఆయన తన మనసులోని మాటలను పంచుకున్నారు జూన్ ఇరవై ఐదున ఉదయం మేము భూమిని విడిచి వెళ్ళనున్నాం ఈ మిషన్కు సహకరించిన ప్రతి ఒక్కరికి నా శ్రేయభిలాషులకు ధన్యవాదాలు నా కుటుంబానికి స్నేహితులకు ప్రత్యేక కృతజ్ఞతలు వారు నాకు ఎంతో అండగా నిలిచారు మీ దగ్గర వాళ్ళు మీ కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు వాటిని మీరు పూర్తిగా అర్థం చేసుకోలేరు ఎంతో ప్రేమ ఉంటేనే వారు ఇలా చేస్తారని అర్థం చేసుకోవాలి అని సుభాంశు శుక్ల తన పోస్ట్లో పేర్కొన్నారు ప్రత్యేకించి తన భార్య గురించి ప్రస్తావిస్తూ నీవు నాకు ఒక అద్భుతమైన జీవిత భాగస్వామివి నీకు ప్రత్యేక ధన్యవాదాలు అని పేర్కొన్నారు సుభాంశు శుక్ల ఆయన భార్య ఒక గాజు అద్దం ద్వారా వేరుగా ఉన్న చిత్రాన్ని కూడా ఈ పోస్ట్లో పెట్టారు ఇది వారి మధ్య ఉన్న బంధం ఎంత బలమైందో ఈ ప్రయాణంలో వారి త్యాగాలు ఎంత గొప్పవో కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయి నీవు లేకపోతే ఇదంతా సాధ్యమయ్యేది కాదు అంతేకాదు ఇది నాకు సంతోషాన్ని కూడా ఇచ్చేది కాదు అని శుభాంశు శుక్ల పలికిన మాటలు ఎందరినో కదిలించాయి అలాగే ఎవరు అంతరిక్షంలోకి ఒంటరిగా వెళ్లరు మన వెనుక ఎంతో మంది ఉంటారు వారందరికీ ధన్యవాదాలు అని ఆయన తన పోస్ట్ ముగించారు ఏఎక్స్ ఫోర్ మిషన్ సిబ్బంది రెండు వారాల పాటు అంతరిక్షంలో ఉంటారు రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతరిక్షంలోకి వెళ్లిన దాదాపు నలభై సంవత్సరాల సుదీర్ఘ విరామం అనంతరం అంతరిక్షంలోకి వెళ్తున్న రెండో భారతీయుడు సుభాంషు శుక్ల సుభాంశు శుక్ల కావడం దేశానికి గర్వకారణం వ్యోమగాములకు ప్రయోగానికి ముందు శిక్షణతో పాటు తిరిగి వచ్చాక భూమి వాతావరణానికి అలవాటు పడడానికి కూడా సమయం పడుతుంది ఈ మిషన్ విజయవంతం కావాలని సుభాంశు శుక్ల సురక్షితంగా తిరిగి రావాలని దేశ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు సుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర ఆరుసార్లు వాయిదా పడడంతో ఈసారి ప్రయోగంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది ప్రయోగం విజయవంతం కావడంతో యావత్ భారతీయులు ఊపిరి పీల్చుకున్నారు భారత్ నుంచి అంతరిక్షంలోకి అడుగుపెట్టిన రెండో వ్యోమగామిగా సుభాంషు శుక్లా నిలిచారు ఆయనకు సంబంధించిన నేపథ్యం వివరాల గురించి ఎక్కువ మంది సర్చ్ చేస్తున్నారు